తెలంగాణలో డ్రగ్స్ నియంత్రణకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ఈగల్ టీం మత్తుదందా చేసేవారి గుట్టురట్టు చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా మత్తు పదార్థాల రవాణా, విక్రయం, వాడే వారిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంటుంది. అయితే తాజాగా హైదరాబాద్ నడిబొడ్డున భారీ డ్రగ్ రాకెట్ను ఈగల్ టీం అధికారులు పట్టుకున్నారు. ఏకంగా మూసివేసిన స్కూల్ అడ్డాగా చేసుకుని మత్తు మందుల తయారు చేస్తున్న ఒక అక్రమ ఫ్యాక్టరీని ఈగల్ టీం బహిర్గతం చేసింది. గుట్టుగా సాగుతున్న డ్రగ్స్ దందా ఆటను కట్టించింది. సికింద్రాబాద్ పరిధిలోని బోయినపల్లిలో ఉన్న మేధా హైస్కూల్ లోపల నిషేధిత ఆల్పజోలం అనే మత్తు పదార్థాన్ని భారీగా తయారు చేసి బయటకు విక్రయిస్తున్నారని పక్కా సమాచారం అందుకున్న ఈగల్ టీం అధికారులు దాడి చేసి పట్టుకున్నారు. ఈ కేసులో గౌడ్ అనే వ్యక్తిని ప్రధాన సూత్రధారిగా భావిస్తున్న పోలీసులు అతడితో పాటు నలుగురు కార్మికులను అదుపులోకి తీసుకున్నారు. అయితే మొత్తం 6 గదుల ఈ పాఠశాలలో 5 గదుల్లో ప్రతిరోజు విద్యార్థులకు క్లాసులు జరుగుతుంటే 6వ గదిలో మాత్రం ఒక భయంకరమైన చీకటి రహస్యం దాగి ఉంది. ఆ గది తలుపులు తెరిచిన ఈగల్ టీంకు కళ్ళు బైర్లకమ్మే 6వ గదిలో సైన్స్ ల్యాబ్ ముసుగున ఒక రహస్య గదిలో మత్తు పదార్థాల ప్రొడక్షన్ జరుగుతుంది. అయితే అది కూడా అత్యంత ప్రమాదకరమైన LSD ఆల్పజోలం అనే నిషేధిత డ్రగ్ తయారీ చేస్తూ ఉన్నారు. అయితే మూసివేసిన మేధా హై స్కూల్ను తమ అడ్డాగా చేసుకున్న స్కూల్ డైరెక్టర్ జయప్రకాష్ గౌడ్ దాన్ని డ్రగ్స్ తయారీకి ఉపయోగించేవాడు. అయితే ఎవరికీ అనుమానం రాకుండా ఉండేందుకు సాయంత్రం వేళల్లో స్కూల్లో ట్యూషన్ తరగతులు కూడా నడిపిస్తున్నట్టు ఈగల్ టీం దాడిలో వెల్లడైంది. అయితే ఈ డ్రగ్స్ తయారీ దందా చాలా కాలంగా నడుస్తున్నట్టు విచారణలో తెలిసింది. ఇక ఈ మేధా హై స్కూల్లో తయారు చేస్తున్న ఆల్పజోలం అనే మత్తుమందు అత్యంత ప్రమాదకరమైందిగా అధికారులు వెల్లడించారు. అయితే ఈ ఆల్పజోలంను హైదరాబాద్ నగరంలోని కల్లు కాంపౌండ్లతో పాటు మరో 3 రాష్ట్రాలకు సరఫరా చేస్తున్నట్టు విచారణలో గుర్తించారు. ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, తమిళనాడు రాష్ట్రాలకు ఈ ఆల్పజోలంను పంపిస్తున్నట్టు పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. మేధా హై స్కూల్లోని 3 ఫ్లోర్లలో ఈ ఆల్పజోలం ఫ్యాక్టరీని ఏర్పాటు చేసి 4 రియాక్టర్ల సహాయంతో డ్రగ్స్ను తయారు చేస్తున్నారని అధికారులు వెల్లడించారు. ఆ స్కూల్పై దాడి చేసిన ఈగల్ టీం మొదటగా జయప్రకాష్ గౌడ్ను అదుపులోకి తీసుకుని అతడి వద్ద నుంచి 5 కిలోల ఆల్పజోలంను స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత ఆ స్కూల్లో జరిపిన సోదాల్లో మరో 5 కిలోల డ్రగ్స్, 4 రియాక్టర్లు, వివిధ రసాయనాలు, డ్రగ్స్ తయారీ చేసే పరికరాలు, 20 లక్షల నగదును సీజ్ చేశారు. ఈ డ్రగ్స్ విలువ సుమారు కోటికి పైగానే ఉంటుందని అంచనా కూడా వేస్తూ ఉన్నారు.
ఈ క్రమంలోనే గౌడ్ సహా జయప్రకాష్ గౌడ్తో school principal courier boy Murali, Sri Sai ట్రావెల్స్కి చెందిన ఉదయసాయిని అరెస్ట్ చేశారు. ఈ కార్మికులను స్కూల్ లోపలే ఉంచి వారితో గౌడ్ పని చేయించుకుంటున్నాడని విచారణలో తేలింది. అయితే ఈ ఘటనతో బోయినపల్లి ప్రాంతంలో తీవ్ర కలకలం రేగింది. పైకి స్కూల్లా కనిపిస్తూనే దాని ముసుగులో భారీ ఎత్తున డ్రగ్స్ తయారీ చేయడం పోలీసులను, స్థానికులను తీవ్ర ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ కేసులో గౌడ్తో పాటు మరికొంతమంది ప్రమేయం ఉన్నట్టు పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీంతో ఈ డ్రగ్స్ నెట్వర్క్ వెనుక ఎవరెవరు ఉన్నారో తెలుసుకునేందుకు పోలీసులు దర్యాప్తును మరింత ముమ్మరం చేశారు. ఇన్నాళ్ళు వెనకబడిన ప్రాంతాలు, మారుమూల గ్రామాలకు ఇలాంటి ఘటనలు పరిమితం. కానీ హైదరాబాద్ నడిబొడ్డులో ఉన్న స్కూల్లోనే డెన్గా మార్చడం ఆందోళన కలిగిస్తోంది. అయితే పాఠశాల ముసుగులో ఇలా అక్రమ వ్యాపారం జరగడం తల్లిదండ్రులకు, సమాజానికి ఒక పెద్ద హెచ్చరిక. పిల్లల కోసం ఎంచుకునే పాఠశాలల్లో ఏం జరుగుతుందో తెలుసుకోవడం ఇప్పుడు తల్లిదండ్రులకు ఒక పెద్ద సవాల్గా మారింది. ఇదిలా ఉంటే తెలంగాణలో డ్రగ్స్ నియంత్రణకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈగల్ టీం మత్తుదందా చేసి వారి గుట్టురట్టు చేస్తుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా మత్తు పదార్థాల రవాణా, విక్రయం, వాడే వారిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంటుంది. తాజాగా హైదరాబాద్ నడిబొడ్డున భారీ డ్రగ్స్ రాకెట్ను ఈగల్ టీం అధికారులు పట్టుకున్నారు. ఏకంగా మూసివేసిన స్కూల్ అడ్డాగా చేసుకుని మత్తు మందుల తయారీ చేస్తున్న ఒక అక్రమ ఫ్యాక్టరీని ఈగల్ టీం బహిర్గతం చేసింది ఇప్పుడు. అయితే గుట్టుగా సాగుతున్న డ్రగ్స్ దందా ఆటను కట్టించింది. సికింద్రాబాద్ పరిధిలోని బోయిన్పల్లిలో ఉన్న మేధా హైస్కూల్ లోపల నిషేధిత ఆల్పజోలం అనే మత్తు పదార్థాన్ని భారీగా తయారు చేసి బయటికి విక్రయిస్తున్నారని పక్కా సమాచారం అందుకున్న ఈగల్ టీం అధికారులు దాడి చేసి పట్టుకున్నారు. ఈ కేసులో గౌడ్ అనే వ్యక్తిని ప్రధాన సూత్రధారిగా భావిస్తున్న పోలీసులు అతడితో పాటు నలుగురు కార్మికులను అదుపులోకి తీసుకున్నారు. మొత్తం 6 గదుల ఈ పాఠశాలలో 5 గదుల్లో ప్రతిరోజు విద్యార్థులకు క్లాస్ జరుగుతుంటే 6వ గదిలో మాత్రం ఒక భయంకరమైన చీకటి రహస్యం దాగి ఉంది. ఆ గది తలుపులు తెరిచిన ఈగల్ టీంకు కళ్ళు బయర్లు కమ్మేశాయి. అయితే 6వ గదిలో సైన్స్ ల్యాబ్ మూసివేసిన ఈ రహస్య గదిలో మత్తు పదార్థాల ప్రొడక్షన్ అయితే జరుగుతుంది. అది కూడా అత్యంత ప్రమాదకరమైన LSD, ఆల్పజోలం అనే నిషేధిత డ్రగ్ తయారు చేస్తూ ఉన్నారు.